యోబు గ్రంథం బైబిల్లో ఇది ఒక ప్రత్యేకమైన, విలక్షణమైన గ్రంథమని చెప్పడానికి చాలా కారణాలున్నాయి. ఈ గ్రంథం వృత్తాంతమంతా ఇశ్రాయేలుకు దూరంగా ఎక్కడో ఊజు అనే దేశంలో జరిగింది. ఇందులో ప్రధాన పాత్రధారి యోబు ఇశ్రాయేలీయుడు కాదు. ఈ గ్రంథ రచయిత ఎవరో తెలియదు. ప్రాచీన చరిత్రలో ఈ గాథ ఎప్పుడు జరిగిందో కూడా ఇందులో చెప్పలేదు. అయితే ఇదంతా కావాలని చేసినట్టు కనిపిస్తున్నది. దీని చారిత్రక విషయాల గురించిన చర్చల్లో మునిగిపోకుండా యోబు గాథపైన, అతని అనుభవాలు, బాధలు లేవనెత్తిన ప్రశ్నలపైన మన ధ్యానం ఉంచాలని రచయిత ఉద్దేశం కావచ్చు. ఈ గ్రంథానికి ఒక స్పష్టమైన సాహితీ నిర్మాణం ఉంది. ఇది ఒక వివరణాత్మకమైన ప్రస్తావనతో ప్రారంభమై ఒక ఉపసంహారంతో ముగుస్తుంది. ఇక గ్రంథ మధ్యభాగమంతా యోబు, అతని స్నేహితులు అని చెప్పిన నలుగురు వ్యక్తుల మధ్య జరిగిన చర్చలతో కూడిన చిక్కని హీబ్రూ పద్యాలతో నిండి ఉంది. ఈ చర్చలన్నీ చివరిగా దేవుడు పద్యరూపంలో యోబుకు ఇచ్చిన జవాబులతో ముగిశాయి. అదంతా ఎలా జరిగిందో చూద్దాం. నాంది ప్రస్తావన మనకు యోబును పరిచయం చేస్తుంది. అతడు దోషం లేనివాడని, దేవుణ్ణి ఆరాధించే యథార్థవంతుడని అది మనకు తెలిపింది. అతడు చాలా మంచి వ్యక్తి. అయితే ఒక్కసారిగా సన్నివేశం మనల్ని పరలోక స్థానాల్లోకి తీసుకెళ్ళింది. అక్కడ దేవుడు తన ఆస్థానంలో తన సిబ్బందితో మాట్లాడుతున్నాడు. పాత నిబంధనలో దేవుడు ఈ లోకాన్ని ఏ విధంగా నిర్వహిస్తాడు అనే దానికి అది ఒక సాధారణమైన చిత్రీకరణ. ఆ పరలోక జీవుల్లో సాతాను అనే ఒకడున్నాడు. హీబ్రూలో దానికి అర్థం నేరారోపకుడు లేదా అపవాది అని. అది మనం ఒక కోర్టులో ఉండి చూస్తున్నట్టుగా ఉంది. దేవుడు యోబు గురించి అతడు నీతిమంతుడు అని చెప్పాడు. అయితే దేవుడు యోబులాంటి నీతిమంతుల్ని ప్రోత్సహించే తీరును అపవాది సవాలు చేశాడు. కేవలం దేవుడు అతనికి ఆస్తి, ఐశ్వర్యాలనిచ్చి దీవించడం ద్వారా మాత్రమే యోబు దేవునికి లోబడుతున్నాడని అతడు అన్నాడు. యోబుకి శ్రమలు కలగని, అప్పుడు అతడు నిజంగా ఎంత నీతిమంతుడో తెలుస్తుంది అన్నాడు. అందుకు బదులుగా అపవాది యోబును మొత్తి అతడు శ్రమలు పడేలా చేయడానికి దేవుడు అంగీకరించాడు. సరిగ్గా ఈ సమయంలో మనలో చాలామంది ఏమిటి, దేవుడెందుకు అలా చేశాడు అని అంటారు. ఈ గ్రంథం ఈ ప్రశ్నకు జవాబు చెబుతుందని మనం అనుకుంటాం. మంచివాళ్లు కష్టాలు పడడానికి దేవుడెందుకు అనుమతిస్తాడు? కాని మీరు చదువుతూ ఉండగా ఈ గ్రంథం ఈ ప్రశ్నకు జవాబు చెప్పడం లేదు. ఈ గ్రంథంలో ఎక్కడా ఈ ప్రశ్నకు జవాబు కనిపించదు. ఈ ప్రస్తావనలోనే ఈ గ్రంథంలో చర్చించబోయే ప్రశ్నలను సూచించింది. దేవుని న్యాయం గురించి, ఈ లోకాన్ని ఆయన ఖచ్చితమైన న్యాయసూత్రాలకు అనుగుణంగా ఏలుతున్నాడా అన్నవే ఈ ప్రశ్నలు.
ఈ ప్రశ్నలకు మనం ఈ గ్రంథం ప్రారంభంలోనే కాక దాని చివరి వరకు చదివితేనే జవాబులు లభిస్తాయి. యోబు బాధలు పొందడానికి అసలైన కారణం ఏమిటో ఎన్నటికీ తెలియలేదు. కాబట్టి దీని ప్రస్తావన బాధల్లో, విస్మయంలో మునిగి ఉన్న యోబుని అతని భార్య గద్దించడంతో ముగిసింది. అతనికి జ్ఞానం బోధించి సలహాలు ఇవ్వడానికి ముగ్గురు స్నేహితులు అతని దగ్గరకొచ్చారు. వారి పేర్లు తేమానీయుడైన ఎలీఫజు, షూహీయుడైన బిల్డదు, నయమాతీయుడైన జోఫరు. యోబులాగా వారు కూడా ఇశ్రాయేలీయులు కారు. ప్రాచీన కాలంలో సమీప తూర్పు ప్రాంతాల్లో దేవుని గురించి, మానవుని జీవితంలో బాధలకున్న స్థానం గురించి గొప్ప జ్ఞానం కలిగినవారు. ఇదే భావన ఈ గ్రంథం ప్రధాన భాగంలోకి చొచ్చుకుపోయింది. గ్రంథంలోని ఈ భాగం ఈ విధంగా వృద్ధి చెందింది. మొదట యోబు మాట్లాడుతూ దానికి ఒక స్నేహితుని స్పందనుంటుంది. ఆ స్నేహితునికి యోబు జవాబు చెప్పగానే మరొక స్నేహితుడు యోబు మాటలకు తన స్పందన వెల్లడి చేస్తాడు. ఆ విధంగా అది కొనసాగుతుంది. ఒకరి తరువాత మరొకరు 3 సార్లు ఇలా జరిగింది. ఈ చర్చంతా 3 ప్రశ్నలపైనే సాగింది. దేవుడు స్వభావరీత్యా న్యాయవంతుడేనా? దేవుడు ఈ లోకాన్ని ఖచ్చితమైన న్యాయసూత్రాల ప్రకారమే ఏలుతున్నాడా? అది నిజమైతే యోబు బాధలను ఏ విధంగా అర్థం చేసుకోవాలి? దేవుని న్యాయనిరతి ఈ లోకంలో ఎలాంటి మార్గం తీసుకోవాలి అని యోబు అతని స్నేహితులే నిర్ణయించడం మనం చూస్తాం. మొదటిగా ఈ లోకంలో జరిగే ప్రతి సంఘటన ఖచ్చితమైన న్యాయసూత్రాలకు అనుగుణంగా జరగాలి. కాబట్టి నువ్వు తెలివైన వాడివి, మంచివాడివి, దేవుణ్ణి గౌరవించేవాడివైతే నీకు ఎప్పుడూ మంచే జరుగుతుంది. దేవుడు నీకు బహుమానాలిస్తాడు. అయితే నువ్వు దుర్మార్గుడివి, మూర్ఖుడివి, పాపకార్యాలు జరిగించేవాడివైతే నీకు చెడు విషయాలు జరుగుతాయి. దేవుడు నిన్ను శిక్షిస్తాడు. యోబు ప్రసంగాల్లో అతని వాదనంతా ఎప్పుడూ ఇదే. మొదటిది, తాను నిర్దోషిని. ఈ విషయంలో అతని భావం ఏమిటంటే తనకు కలిగిన బాధలు దేవుని నుండి కలిగిన శిక్ష కాదు. ప్రస్తావనలో మనం చూసిన విధంగా ఈ రెండూ సత్యమే. దేవుడే న్యాయంగా యోబు యథార్థవంతుడని చెప్పాడని గుర్తుచేసుకోండి. కాబట్టి దేవునిపై నేరారోపణ చేస్తూ యోబు తన వాదన ముగించాడు. దేవుడు ఈ లోకాన్ని న్యాయంగా ఏలడం లేదు, లేక దేవుడు తానే అన్యాయస్తుడై ఉండాలి. అయితే అతని స్నేహితులు అతనితో విభేదించారు. వారి వాదన ఏమిటంటే దేవుడు న్యాయవంతుడు అంటే ఆ విధంగా ఆయన ఈ లోకాన్ని ఎప్పుడూ న్యాయంగానే నడుపుతాడు. కాబట్టి వారు దేవునిపై కాక యోబుపైనే నిందారోపణ చేశారు. దేవుడు అతనిని ఈ విధంగా శిక్షించడానికి యోబు నిజంగా ఏదో తప్పు చేసి ఉంటాడు. యోబు ఏ ఏ పాపాలు చేసి ఉండొచ్చో వారు జాబితా కూడా తయారు చేశారు. యోబు దానంతటినీ వ్యతిరేకించాడు. తన స్నేహితుల విషయంలో అతడు విసిగిపోయాడు. క్రమంగా అతడు వారిని విడిచిపెట్టేశాడు. ఇక దేవునితోనే నేరుగా వాదించడం మొదలెట్టాడు.
ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటంటే, యోబు విపరీతమైన మానసిక క్షోభతో కొట్టుమిట్టాడుతున్నాడు. దేవుడు న్యాయశీలుడు అని అతడు భావించేవాడు. కాని ఇప్పుడు దానిని తన బాధలతో అన్వయించుకోలేకపోతున్నాడు. కాబట్టి ఒక్కోసారి యోబు తన భావోద్రేకంలో దేవుడు తనను హేళన చేస్తున్నాడు అన్నాడు. ఒకసారి అయితే అసలు ఈ లోకంలోని అన్యాయాన్నంతటినీ దేవుడే రచించాడు అని ఆరోపించాడు. అయితే అలాంటి తలంపు రాగానే అతడు వణికిపోయాడు. ఎందుకంటే దేవుడు నిజంగా న్యాయవంతుడు అని నమ్మాలని అతని ఆశ. ఈ భాగంలో యోబు అన్ని రకాల ఉద్వేగాలకు లోనయ్యాడు. కాబట్టి చివరిగా అతడు తన నిర్దోషిత్వం గురించి ఒక మాట చెప్పి, ఆ తరువాత దేవుడే వ్యక్తిగతంగా వచ్చి తనకు జవాబు చెప్పాలని గట్టిగా కోరాడు. సరిగ్గా ఈ సమయంలో ఆశ్చర్యకరంగా ఇంకో స్నేహితుడు ప్రత్యక్షమయ్యాడు. అతడు బూజీయుడైన ఏలీహు. అతడు ఇశ్రాయేలీయుడు కాదు, గాని అతనికి ఒక హీబ్రూ నామం ఉంది. ఏలీహు కూడా యోబు అతని స్నేహితుల భావాలే కలిగి ఉన్నాడు. దేవుడు న్యాయవంతుడని అతడు వాదించాడు. దానర్థం ఈ లోకంలో దేవుడు ఎప్పుడూ న్యాయమే జరిగిస్తాడు. అయితే మంచివారు ఎందుకు బాధలు పొందుతారు అనే విషయంలో ఏలీహు ఒక నిర్ణయానికి వచ్చాడు. అది గతంలో చేసిన పాపానికి శిక్ష కాకపోవచ్చు. భవిష్యత్తులో పాపం చెయ్యకుండా ఉండడానికి దేవుడు బాధలను ప్రజలకు ఒక హెచ్చరికగా పంపి ఉండొచ్చు. మానవుల స్వభావాన్ని వృద్ధి చెందించడానికి, వారికి విలువైన పాఠాలు నేర్పించడానికి దేవుడు నొప్పిని, బాధలను పంపిస్తూ ఉండొచ్చు. యోబు ఎందుకు బాధలు పడుతున్నాడో తనకు తెలుసని ఏలీహు చెప్పడం లేదు. అయితే ఒక విషయం అతడు గట్టిగా నమ్మాడు. దేవుడు అన్యాయస్తుడని ఆరోపించడం ద్వారా యోబు తప్పు చేస్తున్నాడు. ఇక యోబు ఏలీహు మాటలకు ఏమీ స్పందించలేదు. ఇక వాదన పూర్తయింది. ఆ ప్రాచీన కాలం నాటి జ్ఞానమంతా ఉపయోగించి చూశారు. కాని సమస్య మాత్రం అపరిష్కృతంగానే ఉంది. అప్పుడొక్కసారిగా దేవుడు సుడిగాలిలో ప్రత్యక్షమయ్యాడు. ఆయన యోబుకు వ్యక్తిగతంగా జవాబివ్వడం ప్రారంభించాడు. మొదట యోబు అతనును అన్యాయస్తుడని, ఈ లోకాన్ని నడిపించడానికి సమర్థుడు కాదని చేసిన ఆరోపణకు జవాబిచ్చాడు. దేవుడు యోబును ఆ విశ్వాంతరాలంలోకి తోడుకొని వెళ్ళాడు. అతనిని కొన్ని ప్రశ్నలు అడగడం ప్రారంభించాడు. ఈ విశ్వానికి మూలం ఏమిటి? దాని నిర్మాణం, క్రమం ఏమిటి అని అడిగాడు. దేవుడు ఈ భూమిని, ఆకాశ మండలాన్ని నిర్మిస్తున్నప్పుడు యోబు ఆయన పక్కన ఉన్నాడా? యోబు ఎప్పుడైనా సూర్యోదయాన్ని శాసించాడా? లేక వాతావరణాన్ని స్వాధీనం చేసుకున్నాడా? యోబు ఎన్నడూ కనీసం ఊహించనైనా లేని ఈ విశ్వాంతరాళంలోని సంఘటనలపై దేవుని దృష్టి నిలిచి ఉంది. తరువాత దేవుడు పర్వతాల్లో మేస్తున్న మేకల అలవాట్లు, జింక ఏ విధంగా పిల్లకు జన్మనిస్తుందో, లేక సింహాలు, అడవిగాడిదలు ఏ విధంగా పిల్లలకు పాలిస్తాయో వీటన్నింటినీ వర్ణించాడు. ఈ వర్ణనకు అర్థమేమిటి?
యోబు, అతని స్నేహితులు దేవుడు ఈ లోకాన్ని న్యాయబద్ధంగా నడిపించడం విషయంలో కలిగి ఉన్న అభిప్రాయాలను గుర్తుచేసుకోండి. ఆ అభిప్రాయం వెనకాల యోబు, అతని స్నేహితులు కలిగి ఉన్న లోతైన భావన ఏమిటంటే, దేవుడు ఈ లోకాన్ని ఏ విధంగా నడిపించి తీరాలో తామే నిర్ణయించాలన్న ఉద్దేశం. అలాంటి భావనలన్నీ దేవుడు చూపిన ఈ విశ్వ సందర్శనంతో పటాపంచలైపోయాయి. మొదటిగా ఈ విశ్వం అతి విశాలమైంది, బహుక్లిష్టమైంది అని వారికి స్పష్టమైంది. దానిలోని ప్రతి చిన్న అంశంపైన దేవుడు తన దృష్టి ఉంచాడు. అదే యోబు విషయంలో అయితే అతనికున్న అనుభవం అతి చిన్న జీవిత చట్రంలోనిది మాత్రమే. ప్రపంచం గురించిన అతని దృక్పథం అత్యంత పరిమితం. కాబట్టి యోబు ఉద్దేశంలో దేవుని అన్యాయం అని దేని గురించి తలస్తున్నాడో దానిని ఒక అనంత విశాల దృక్పథంలో నుండి చూడాలి. దేవుని గురించి అంతటి పెద్ద నేరారోపణ చేయడానికి యోబుకు ఉన్న స్థితి సరిపోదు. ఆ విశ్వాంతరాల విహారం తరువాత ఖచ్చితమైన న్యాయసూత్రాలు అని యోబు, అతని స్నేహితులు దేని గురించి నమ్ముతున్నారో వాటి ఆధారంగా యోబు ఈ లోకాన్ని ఒక్క రోజుపాటు పర్యవేక్షించగలడేమో ప్రయత్నించమని దేవుడు అతన్ని అడిగాడు. ప్రతి దుర్మార్గుని చెడ్డ పనిని ప్రతి నిమిషం ఖచ్చితంగా శిక్షించడం చేయగలడా అని ప్రశ్నించాడు. వాస్తవం ఏమిటంటే మన ఈ లోకంలో న్యాయాన్ని అమలు చేయడం బహుక్లిష్టమైన సంగతి. యోబు అతని స్నేహితులు భావించినట్టు అది అంత నలుపు తెలుపు చిత్రం లాంటిది కాదు. ఇది మనల్ని దేవుని చివరి అంశానికి నడిపించింది. దేవుడు బెహెమోతు, లెవియాతాన్ అనే రెండు భీకరమైన జీవులను వర్ణించాడు. కొంతమంది వీటిని పద్యరూపంలో వర్ణించిన నీటిగుర్రం, మొసలి అని భావిస్తారు. బహుశా అవి ప్రాచీన జానపదాల్లో బాగా ప్రసిద్ధి చెందిన జంతువులై ఉంటాయి. బైబిల్లో వేరొక చోట దేవుని ఈ మంచి లోకంలో అల్లకల్లోలం, ప్రమాదాలకు కారణమైన జంతువులుగా అవి భావించబడ్డాయి. ఈ జంతువులు క్రూరమైనవి కావు. నిజానికి దేవుడు వాటి విషయంలో గర్విస్తున్నాడు. అలాగని అవి క్షేమకరాలు కూడా కాదు. విషయం ఏమిటంటే దేవుని ఈ లోకం అద్భుతమైంది, మంచిది. అయితే అది ఎల్లప్పుడూ పరిపూర్ణము, క్షేమకరము కాదు. దేవుని లోకంలో క్రమం ఉంది, అది అందమైంది. అయితే అది ఒక్కోసారి క్రూరం, ప్రమాదకరం కూడా కావచ్చు. ఈ రెండు భీకర జంతువుల్లాగా. ఇప్పుడు మనం మళ్లీ యోబు బాధలు అనే పెద్ద ప్రశ్నకు తిరిగి వద్దాం. దేవుని ఈ లోకంలో బాధలు ఎందుకున్నాయి? అవి భూకంపాల వల్లగాని, క్రూర జంతువుల వల్లగాని, లేక ఇతర మానవుల వల్లగాని దేవుడు దానిని వివరించలేదు. ఆయన చెప్పిందల్లా మనం బహు సంక్లిష్టమైన, ఆశ్చర్యకరమైన లోకంలో జీవిస్తున్నాం. ఇప్పటి పరిస్థితుల్లో దానిలో బాధలను అడ్డుకోగలిగే నిర్మాణం దానికి లేదు.
ఇదే దేవుని జవాబు. యోబు దేవుని న్యాయాన్ని సవాలు చేశాడు. కాని యోబు అలాంటి ఆలోచన చేయడానికి తగినంత జ్ఞానం అతనికి లేదు అని దేవుడు జవాబిచ్చాడు. యోబు దేవుని దగ్గర నుండి ఒక సవివరమైన జవాబును ఎదురుచూశాడు. అయితే దేవుడు తన జ్ఞానంలో, తన స్వభావంలో నమ్మకం ఉంచమని యోబునడిగాడు. చివరికి యోబు దీనత్వంతో, పశ్చాత్తాపంతో స్పందించాడు. దేవునిపై నేరారోపణ చేసినందుకు విచారం వ్యక్తం చేశాడు. తాను తన పరిధిని అతిక్రమించినట్లు అంగీకరించాడు. దీనితో ఒక్కసారిగా ఈ గ్రంథం ఒక చిన్న ఉపసంహారంతో ముగిసింది. ముందుగా యోబు స్నేహితులు తప్పు చేశారని, దేవుని న్యాయం గురించి వారి అవగాహన బహుసాధారణంగా ఉందని, దేవుని జ్ఞానానికి ఈ లోక సంక్లిష్టతకి సరిపడినట్టుగా లేదని అన్నాడు. యోబు తన గురించి సరిగా మాట్లాడాడని దేవుడు చెప్పాడు. ఇది ఆశ్చర్యంగా ఉంది, ఎందుకంటే యోబు మాట్లాడిన అన్ని మాటలకు దీనిని వర్తించలేము. యోబు తొందరపాటుతో తప్పు అభిప్రాయాలను వ్యక్తపరిచాడని మనకు తెలుసు. అయినప్పటికీ దేవుడు యోబు సంఘర్షణను అంగీకరించాడు. ఎందుకంటే యోబు తన మానసిక సంఘర్షణను, బాధను నమ్మకంగా దేవుని ముందుంచాడు. ఆయన తనతో మాట్లాడాలని కోరాడు. అదే ఈ సంఘర్షణ అంతటిలో, ప్రార్థనా పోరాటంలో పాటించాల్సిన సరైన మార్గమని దేవుడు చెప్పాడు. యోబు తన ఆరోగ్యాన్ని, కుటుంబాన్ని, ఐశ్వర్యాన్ని అన్నింటినీ తిరిగి పొందడంతో ఈ గ్రంథం ముగిసింది. అది అతని మంచి ప్రవర్తనకు ఒక బహుమతిగా కాదుగాని దేవుని ఉదారమైన ఒక కానుకగా వచ్చింది. ఇదే ఈ గ్రంథం ముగింపు. యోబు గ్రంథం మంచివారికి చెడు విషయాలు ఎందుకు జరుగుతాయి అనే చిక్కుముడిని అది విప్పలేదుగాని, మనం బాధలను ఎదుర్కొన్నప్పుడు దానికి కారణం వెతకడానికి ప్రయత్నించకుండా దేవుని జ్ఞానంపై నమ్మకం ఉంచాలని మనల్ని ఆహ్వానిస్తుంది. మనం అలా కారణాలు వెదుకుతూ పోతే మనం దేవుణ్ణి సరళీకృతం చెయ్యడంగాని, లేక యోబు అతని స్నేహితులు చేసినట్టు దేవునిపై నిందలు ఆరోపించడం కానీ చేస్తాం. కాబట్టి ఈ గ్రంథం మన బాధలను, దుఃఖాన్ని నమ్మకంగా దేవుని దగ్గరకు తీసుకొచ్చి ఆయన మన గురించి పట్టించుకుంటాడని, ఆయన ఏమి చేస్తున్నాడో ఆయనకు బాగా తెలుసని నమ్మాలి. యోబు గ్రంథం మనకిచ్చే సందేశం ఇదే.